శాపములను విరగ్గొట్టుట ఎలాగా? క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. అనేక రకాలైనటువంటి శాపములు, వ్యక్తిగత శాపములు, బంధువుల శాపములు, కుటుంబ శాపములు, అలాగనే దేశానికి ప్రాంతానికి సంబంధించిన శాపాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి. వాటన్నిటినీ క్రీస్తు క్రీస్తు మన కోసము సిలువలో చనిపోయాడు కాబట్టి, ఆ సిలువ ద్వారా మనము విడుదల పొందాం కాబట్టి, క్రీస్తు రక్తము చేత, క్రీస్తు సిలువ చేత, క్రీస్తు పునరుత్థాన శక్తి చేత, క్రీస్తు యేసు యొక్క ఆత్మ చేత మనం విడిపించబడ్డాం, విమోచించబడ్డాం అన్న సంగతి మనం తెలుసుకొని ఒక్కొక్క శాపాన్ని విరగ్గొట్టుకుంటూ, ఒక్కొక్క శాపాన్ని ప్రార్థనలో త్రుంచి వేసుకుంటూ, విరగ్గొట్టుకుంటూ, నోటి ద్వారా వచ్చినాయి, బంధువుల ద్వారా వచ్చినవి, చుట్టాల ద్వారా వచ్చినాయి, స్నేహితుల ద్వారా వచ్చినాయి, ఆ తర్వాత దేశం ద్వారా వచ్చినాయి, ప్రాంతం ద్వారా వచ్చినాయి, సమాజం ద్వారా వచ్చినాయి, ప్రపంచం ద్వారా వచ్చిన ప్రతి శాపాన్ని ప్రార్థనలో విరగ్గొట్టుకుంటూ యేసునామంలో వాటిని త్రుంచి వేసుకుంటూ మన మీదకి వచ్చిన శాపాల నుంచి మనం విడుదల పొందొచ్చు. ఇలాగ మనం ఎప్పుడైతే శాపాలు, మనకు తగులుతున్న శాపాలు, మనకు జరుగుతున్న కీడులను ప్రార్థనలో ఎత్తిపట్టి వాటన్నిటిని విరగ్గొట్టుకుంటూ విరగ్గొట్టుకుంటూ వాటన్నిటిని అగ్నిలో కాల్చుకుంటూ పరిశుద్ధాత్మ అగ్ని చేత మనము వాటిని దహించుకుంటూ మనం ముందుకెళ్తాము. మన మీద ఉన్న శాపాలన్నీ తొలగిపోయి మనము ఆత్మీయంగా బలపరచబడి అన్ని రకాల శాపాల నుంచి విడుదల పొంది దినదినము దినదినము అభివృద్ధిలోనికి, ఆశీర్వాదంలోనికి వెళ్ళిపోవుదుము గాక. ఆమేన్.